మల్లన్నసాగర్ పెద్ద కాలువ నిర్మాణంలో భూమి కోల్పోయిన రైతులు ఆందోళనకు దిగారు. తమకు 4 ఏళ్లుగా పరిహారం ఇవ్వకుండా జాప్యం చేస్తున్నారని సిద్దిపేట జిల్లా తొగుట మండలం బండారుపల్లికి చెందిన రైతులు ఆవేదన వ్యక్తం చేశారు. పరిహారం చెల్లించే వరకు పనులు చేయకుండా అడ్డుకుంటామని రైతులు స్పష్టం చేయడంతో గుత్తేదారు KNR construction ప్రతినిధులు పెద్ద కాలువ వద్దకు చేరుకున్నారు. కాసేపు ఇరు వర్గాల మధ్య వాగ్వాదం జరిగింది. అనంతరం జూలై 17 వరకు ప్రభుత్వం పరిహారం ఇవ్వకుంటే తామే డబ్బులు చెల్లిస్తామని గుత్తేదారు సంస్థ ప్రతినిధులు లిఖితపూర్వక హామీ ఇవ్వడంతో రైతులు ఆందోళన విరమించారు.
గత సంవత్సరం నుంచి ప్రభుత్వం మమ్మల్ని డబ్బులు ఇవ్వక చాలా ఇబ్బంది పెట్టింది. ఆర్డీఓ ఆఫీస్ పొమ్మంటే కలెక్టర్ ఆఫీస్కు, కలెక్టర్ ఆఫీస్ పొమ్మంటే ఎంఆర్ఓ ఆఫీస్కు తిప్పి తిప్పి మమ్మల్ని ముప్పు తిప్పలు పెట్టింది. గత 15-20 రోజుల నుంచి ఇక్కడే కాలువ దగ్గర కూర్చొని కాలువ దగ్గర ధర్నా చేసి పనులను ఆపడం జరిగింది. తర్వాత గవర్నమెంట్ డిఈ గారు వచ్చి మమ్మల్ని చాలాసార్లు బెదిరించడం జరిగింది. పోలీస్ స్టేషన్ పిలవడం కూడా జరిగింది. ఎస్ఐ గారు కానీ, తొగుట ఎస్ఐ గారు కానీ, సిఐ గారు నాకు ఫోన్లు చేశారు, రమ్మని చెప్పేసి కలవమని చెప్తున్నారు. మమ్మల్ని బెదిరింపులకు గురి చేసినారు డిఈ గారు.